పని చేపించుకొని దుడ్లు సరిగా వేయలే, కష్టం చేసుకునాలే, గంజి వాళ్ళు వేసిన కూలి తెచ్చుకునాలే, గంజి కాసుకొని తాగాలి.
ఎస్సీలకి ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి ఊక వస్తుంది సార్, కానీ పేపర్ల వరకే, ప్రజలకు మాత్రం ఏ యూజ్ కావడం లేదు సార్.
ఒక నెల పాటు చేసింటే పదహైదు రోజులు వచ్చినాయి, పదహైదు రోజులు వచ్చలేవు.
ప్రతి ఒక్కటి అవనిత చేసి తిని దొంగలాగా కూర్చొని పోయినాడు.
అంత మొత్తం వాళ్ళే ఉంటున్నారు కదా సార్. ఇంకా అడిగితే ఎవరు చెప్తాడు? ఎమ్మెల్యే చెప్పడం, వీళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు.
మా బీదలకి న్యాయం చేయాలి, అంతవరకు నేను పోనీయం.
We try and do about a hundred and twenty audits to a hundred and fifty audits every month. And there's a very streamlined process that has been put into place. So you find that with, uh, with a series of circular, sensitization, orders that have been issued over a period of time since, since the first round of social audit, we've brought in more and more changes in terms of what the roles of the administration should be. So from handing over records to ensuring that, uh, the local level field functionaries are present during the audit process, that there is representation from the government side during the public hearing. All these have ensured that, uh, the administration is not just on board, but participates in the process.
Two thousand six. Three years.
Menupadu village in Andhra Pradesh saw villagers uniting to demand transparency in implementation of M G N R E G S.
మేము అప్పుడు కూడా ఇక్కడ ఆడిట్ జరిగింది సార్. మెన్నిపాట్ల పెట్టిన రోజు అడిగినాం మేము ఆడిట్లో. పది రోజులు చేసిన వాళ్ళవి, మూడు వారాలు చేసిన వాళ్ళవి, పదహైదు రోజులు చేసిన వాళ్ళవి, వారం చేసిన వాళ్ళవి పై పైసలు కొంతమందికి ఈ ఊర్లో పోస్టల్లో కూడా డబ్బులు వచ్చలేవు. వాళ్ళు పనిచేసిన లేబరు అక్కడ అడిగితే అవి కంప్యూటర్లు ఎగిరిపోయినవి అని ఫీల్డ్ అసిస్టెంట్లు గారు, మళ్ళీ వచ్చిన టెక్నికల్ అసిస్టెంట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ పైసలు వాళ్ళు పనిచేసినారు, కంప్యూటర్లు ఎట్ట పోతాయి సార్?
వర్క్స్కు సంబంధించి మాత్రము గ్రామ సభ జరిపి తర్వాత గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకోవాలి. ఇక్కడ కొన్ని ప్రొసీజర్ ల్యాబ్స్ కూడా జరిగినాయి సార్ ఈ విలేజ్లో. ఇప్పుడు కన్సర్న్ రైతు నా పొలంలో పని జరగలేదు అంటే ఆ సంబంధించిన కూలీలను అడిగితే అప్పుడు ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది సార్. ఎక్కడ పని చేశారు వాళ్ళు, పని చేసిన తర్వాత పని చేయండి పేమెంట్ ఎలా పోయింది, వాళ్ళు వాళ్ళు పేమెంట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నారా లేదా, పోస్ట్ ఆఫీస్లో ఎవరు సంతకాలు చేశారు, అవన్నీ డీటెయిల్గా చూస్తే తెలిసిపోతుంది సార్ మనకు.
ఎస్సీల పొలాల్లో పనులు ఎక్కువగా జరిగినట్టుగా మండల స్థాయి అధికారులు రికార్డులు సృష్టించి అమౌంట్ డ్రా చేయడం జరిగినది. మేము మండల స్థాయి ఎంపీడీఓని పూర్తి వివరాలు అడిగితే కూడా అతను మాకు ఎలాంటి వివరాలు అందజేయలేదు. ఇవ్వకపోతే మేము ఆన్లైన్ ద్వారా తీసుకొని కంప్లీట్ చేయడం జరిగినది. మేము జిల్లా స్థాయి అధికారులకు తెలియజేసినాము, మరియు రాష్ట్ర స్థాయి అధికారులకు తెలియజేసినాము. అక్కడ కూడా మాకు న్యాయం జరుగుతుందో జరగదో అని కేంద్ర స్థాయి ఢిల్లీకి కూడా పోయినాము మేము.
S S A A T representatives filed applications for relevant official records to conduct special audit.
దాదాపుగా గత ఆరు సంవత్సరాలుగా సామాజిక తనిఖీలు జరగడం వల్ల గ్రామాలలో యువతకు ఆర్టీఐ పట్ల, సామాజిక తనిఖీ పట్ల పూర్తి అవగాహన పెరిగింది. ఈ నేపథ్యంలో మన్నెపాడు గ్రామ యువత కూడా ఆర్టీఐ ద్వారా కొంత సమాచారాన్ని సేకరించి పూర్తి న్యాయం కోసం మా యొక్క సంస్థను ఆశ్రయించడం జరిగింది.
అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల వాళ్ళు కొంతమంది భయపడి కూడా మాకు కొంతమంది అకౌంట్ బుక్కులు ఇవ్వకపోవడం, జాబ్ కార్డులు ఇవ్వకపోవడం, మాకు చూపించకపోవడం ఇలాంటివి జరిగినాయి.
Young social auditors cross-checked official records through door-to-door verification.
మీ పొలంలో మట్టి తోలడానికని చెప్పారు. అయితే సరైన ఆడ రాసిన లిస్ట్ ప్రకారం తోలలేదు. ఇప్పుడు మాత్రమే తెలిసింది సార్, ఇంతవరకు తెలియదు.
చెవులు పడవు, మాటలు రావు. పొద్దున సారోళ్ళు వచ్చింటే వాళ్ళ సారోళ్ళ దాంట్లోనేమో ఐదేళ్ళు ఇచ్చినట్టు ఉంది. ఈ పాపకు సర్టిఫికెట్ తెచ్చినాక మేము ఇప్పించుకున్న బట్టి ఐదు వందలు రెండేళ్ళు అయింది. ఆ సారోళ్ళు వచ్చి చూస్తేనే తెలుసు, మాకు అంతవరకు తెలియదు.
నా పేరు మీద బుక్ చేసినారు వాళ్ళే. అసలు నాకు కూడా ఇచ్చలేరు. బిల్లు పోయేటప్పుడు ఇచ్చినారు ఆ బుక్కు. బిల్లు తీసుకురాపో, నీ పేరు మీద బుక్ వచ్చింది, నీకు యాభై ఇస్తామని. ఆ బుక్ కూడా యాభై రూపాయలు తీసుకున్నారు మళ్ళీ.
అంటే ఇప్పుడు ఈయన ప్రజెంటు ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈయన వయసు పదిహేడు సంవత్సరాలు, అంటే రెండు వేల ఏడులో ఆయనకు వచ్చేసి పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. పదిహేడు వందల యాభై రూపాయలు ఈయన పేరు పైన పేర్లు రాసి డబ్బులు డ్రా చేయడం జరిగింది.
వాళ్ళకి చదువు తెలియదు కనుక వాళ్ళ సంతకం పెట్టుంటే పెడతారు. వీళ్ళు పని చేపించేవాళ్ళు దీని మీద సంతకం పెట్టమ్మంటే పెట్టేస్తారు అంతే. వాళ్ళకేం తెలుసు మేము యా దాంట్లో పని చేస్తున్నామని తెలుసా వాళ్ళకి? మేము దీంట్లో పని చేసినాం, దీని సంతకాలు పెడుతున్నామని వాళ్ళకి ఆ ఫారం ఇచ్చినా తెలియదు.
మా అత్త కష్టం చేసింటే సిలింగ్ భూములా ఇచ్చినారు సార్. ఇది నా చేనులో మట్టి దొయ్యిచ్చినారు. రోజు పది ట్రాక్టర్లు పదహైదు ట్రాక్టర్లు పెట్టి తొలిచినాడు. నేను వద్దన్నా కూడా మళ్ళా పడితే కూడా నువ్వు జరగమ్మని నన్ను దొబ్బేసినారు. అట్టగా అట్లా ఉండేదిగా ఇట్లా గుంతలు చేసినారు సార్. ఉత్త వాగులక్క ఉంటే గుంత లెక్క ఉంటే దాంట్లో ఏం పంట చేసుకుందాను సార్ నేను? ఎక్కడో దేశం కడుపు పట్టుకున్నారో పోవాలా సార్ మళ్ళా.
నేను వయసులో ఉన్నప్పుడు పత్తి, మొక్కజొన్న, వరి కూడా పండించిన వాగుల నీళ్ళు ఉండక అప్పుడు. అప్పుడు మా మన్ను వచ్చింది అన్నారు మా చేనుకి, ఫ్లడ్ వచ్చింది, వా ఏరు వచ్చింది. అప్పుడు ఏరు వస్తే నీ చేనులో కూడా మన్ను అప్పుడు వాగుల మన్ను తీస్తుండ్రి, నీకు కూడా మన్ను వచ్చిందని నాకు కూడా పన్నెండు ట్రిప్పులు ఇచ్చినారు, పన్నెండు మాత్రమే ఇచ్చినారు, ఇంకా ఎక్కువ ఏమి వేయలే వాళ్ళు.
ఇప్పుడు ఈ ఎండకి ఎండిపోయిన పొలాలు డబ్బులు వచ్చినాయి కదా సార్, అది నిన్న తెలిసింది. అప్పుడే వచ్చి పద్నాలుగు అవుతుంది. అయితే ఎవరో చెప్తే అడిగితే వచ్చినాయని చెప్తున్నారు అంతే. అది తెలిసిపోతే ఇంకా అది కూడా అంతే. మాకేం తెలుసు సార్, ఇప్పుడే ఇంకా మొత్తం అన్ని భూముల మీద డబ్బులు తెచ్చుకుని సర్పంచ్ ఇలా తిన్నాడు ఇలాగ ఇలాగని అన్నమాట దగ్గర దగ్గర సంవత్సరం నుంచి తేలింది సార్. తేలితే అప్పటి నుంచి ఇంకా పడుతున్నాం.
ఊర్లో ఉపాధి హామీలో అవినీతి ఉన్నట్లుగా తెలిసింది సార్ మాకు. సార్ ఎన్నోసార్లు గ్రామ సభల్లో ఈ విషయాలన్నీ వెల్లడించడం జరిగింది సార్. అయితే మండల స్థాయి అధ్యక్షులు మా పిటిషన్లు మొత్తం నోట్ చేసుకున్నారు కానీ దాని గురించి పట్టించుకోలేదు సార్. ఉదయం వచ్చిన టెస్ట్ ఆడిట్ బృందం వాళ్ళు ల్యాండ్ లెవెలింగు, ఈ మట్టి కొట్టడం వంటి పనులు మీ పొలంలో జరిగినావని చెప్పినారు సార్ వాళ్ళు. కానీ ఆ పనులు జరగలేదు సార్.
ఆమెకు చూపిండి రామ్మా.
Chowdary sir.
Chowdary.
After physical verification, social auditors in the presence of M G N R E G S field assistants, engineers and other officials took up cross-verification of works in the field as per muster roll.
ఎవరు గోకారి కంప కొట్టారు, మొద్దులు
మొద్దు తీసినారు.
వాళ్ళవి కూడా చేసినారు మామ, గెనాలకు వాళ్ళది కూడా కళ్ళ ఉంటే కొట్టినారు. అడుగు వాళ్ళని కూడా, వేరే వాళ్ళ టీంలో ఎవరు వేయలే, వెంకటేశ్వర రెడ్డి టీమే వేసింది. వాళ్ళని పిలిపించుకొని కూడా అడగండి.
మాకైతే ల్యాండ్ డెవలప్మెంట్ అయితే జరగలేదు పెద్ద లక్ష్మణ చేనులో.
సార్లు కరెక్ట్ ఉన్నా తప్పు తప్పు అని పట్టుకున్నా సార్, మీరన్నా చూపించాల కరెక్ట్.
ఇప్పుడు ఒకటి ఎవరైనా వచ్చి మా పొలంలో పని జరిగింది చేయలేదంటే చేయలేదని మేము ఒప్పుకోము. దానికి మస్టర్లు చూస్తాము, దాని రికార్డు చూస్తాం, అన్నీ చూస్తాం.
పంచాయతీ ఆఫీసు తెరుచుకోవాలంటాడు.
గ్రామ రైతులకు తెలియజేయడం ఏమనగా, ఉపాధి పని కింద మీకు మట్టి చేలులో కొట్టిన మట్టిని
టూ థౌజండ్ సిక్స్ నుంచి అడుగుతున్నారు మీరు కూడా, కాబట్టి మా పరిస్థితి కూడా మీరు చూడాలి.
కానీ మీరు ఇవ్వండి టూ థౌజండ్ నైన్ది టెన్ది, not two thousand six
అని చెప్పవాలను, ఇంకా మిగతా కార్యక్రమాలు తెలుసుకోవాలను.
వర్క్ ఐడీస్ ఇవ్వండి, లిస్ట్ వర్క్ ఐడీస్ ఇస్తే
ఇష్టం వచ్చినది చేసుకోండి.
On a pre-notified date in a Grama Sabha, reports along with the findings of house and field verifications were read out to the wage seekers in the presence of community, public representatives and functionaries.
Point వైజ్గా మనం మళ్ళీ చర్చిద్దాం. జస్ట్ మాకు వచ్చిన ఫైండింగ్స్ అన్నీ మేము చెప్తా ఉంటాం. ఇప్పుడు అవసరమైన ఎవరైనా నోట్ చేసుకోవచ్చు. నోట్ చేసుకున్న తర్వాత మనం చర్చ అనేది జరిపితే
దానికి సమాధానం తీసుకుందాం.
ఓకేనా? ఒక్కొక్క ఒక్కొక్క ఇష్యూ వైజ్గా మాట్లాడదాం.
Six double zero one eight ఇది కంప కొట్టింది. దీనికి వచ్చేసి రెండు లక్షల యాభై వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇందులో ఉన్న రైతులని, పనిచేసిన రైతులను అడగగా తెలుగు పుల్లన్న ఈయన అడగగా మా దాంట్లో పని జరిగింది అని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
ఏం పని జరిగిందమ్మా మీ పొలంలో?
ఏం పని జరగలేదు సార్ మా పొలంలో. రెండు ఉన్నాయి సార్ సర్వే నెంబర్లు. ఒక దాంట్లో చేసిండ్రు కానీ ఒక దాంట్లో ఏం చేయాలి.
ఇప్పుడు ఈ మస్టరు మీ పొలంలో పనిచేసినట్టుగా మస్టర్ రికార్డ్ అయి ఉంది. ఇప్పుడు మీరు చేయలేదు అంటున్నారు, చదువుతాము. ఇందులో ఎవరైనా పని చేసే వాళ్ళు ఉంటే చెప్తే
ఏదన్నా ఏదన్నా అంటారు కదా సార్. ఇప్పుడు
కళ్ళ అంటే కంపతు కంపతుప్పలు.
నా చేనులో చెట్లు లేవు, మీరు కొట్టలే. ఊకే ఎందుకు అన్ని చెప్పినారు?
లక్ష్మీదేవి మాన్యం అంటే ఈశ్వర మాన్యం అంటే ఇక్కడ సార్.
ఇది చేసలేము.
ప్రతి సంవత్సరం వాళ్ళవే చేస్తున్నారు కదా, అంటే వాళ్ళు ప్రతి సంవత్సరం బీడీ అయితే జంగిల్ క్లియరెన్స్ లా కానీ ల్యాండ్ డెవలప్మెంట్ లా కానీ.
కరెక్టే, మీరు అడిగేది కరెక్టే. కానీ ఇప్పుడు మేము గ్రామ పంచాయతీ నుంచి ఏమొచ్చింది దాన్ని శాంక్షన్ కలెక్టర్ పంపిస్తాం.
ఏ సర్వే నెంబర్ శాంక్షన్ అయిందో ఆ సర్వే నెంబర్లో పోయి తోలుతావా, లేకపోతే నేను ఏ దానికి చెప్తా దానికి తోలుతావా?
గుంతలు పోండాలని మాకు చేస్తాం, మేమేం చేస్తాం, మేము తీసుకోలేము. గుంతలు వాళ్ళే తీసినారు, అన్ని వాళ్ళే తీసినారు, అన్ని వాళ్ళు ఎత్తుకొచ్చుకున్నారు. ఊక మాకు ఇచ్చినామన్నట్లు వాళ్ళు తెచ్చుకుని వాళ్ళకి తెలివి ఉండదా, మైండ్ ఉండదా వాళ్ళకి? మళ్ళీ మేము మాట్లాడితే ఆడోళ్ళు మాట్లాడతారు, ఆడోళ్ళు ఇది చేస్తారు అని మాట్లాడతారు. వాళ్ళు మా మాది వాళ్ళు అంటే వాళ్ళకి లెక్క లేకుండా అయిపోయింది.
Bhagavanth house to Somanna house అక్కడ మెజర్మెంట్ తీయడం జరిగింది. మేము తీస్తే మాత్రం రెండు వందల నలభై ఒకటి పాయింట్ సున్నా నాలుగు క్యూబిక్ మీటర్ల పరిమాణంతో ఉన్నది అక్కడ పని ఉంది. పదకొండు వందల యాభై మూడు క్యూబిక్ మీటర్ల పని అక్కడ జరిగినట్టుగా దానికి అరవై ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చిన తేడా ఎనిమిది వందల యాభై రెండు రూపాయల యాభై రెండు క్యూబిక్ మీటర్లు అనగా యాభై వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయల తేడా వచ్చింది.
Why Mariyamma wife of Salanna.
కోటి కొరికి పెద్ద ఆసుపత్రిలో అన్నాను, వచ్చి అడిగితే కూడా ఇయ్యలే ఇయ్యలే. వచ్చి అడిగినాను, నా పిల్లలు అడిగితే కూడా మీ అమ్మ రావాలన్నారు.
మాకు సంవత్సరంన్నర ఐదు వందలు ఒకటి, అంతకుముందుకు రెండు వందలు ఇచ్చినారు పింఛని. మన రచ్చబండ కార్యక్రమం కానీ మా ఐదు వందలు పింఛను ఇచ్చినారు. అదే మళ్ళీ మా ఇంటికి వచ్చి రచ్చబండ కార్యక్రమం కాడికి రాకాకండి అని పన్నెండు వందలకు డబ్బులు తీసుకొచ్చారు ఇంట్లోకి.
సంఘం డబ్బులు అవి అవి లక్ష ఇరవై వేలు ఏమో ఉన్నాయంట. అవి అవి ఎవరిని అడిగలేరు పెద్ద రైతులని. అది వాళ్ళు వాళ్ళే సంస్థ అయ్యి వాళ్ళ వాళ్ళే చేసినారు సార్. అది
మెన్నిపాడు టు పొలిమేర రే రేగడి ఇచ్చేని వరకు అయితే ఈ కాలువ చూపించలేదు. నెక్స్ట్ ఇంకొక filling the water logged areas church దగ్గర చూపించలేదు. ఈ రెండు వర్క్స్ మాకు చూపించలేదు. ఇవి చూపించిన దాంట్లో మేము గుర్తించిన రిమార్క్స్ ఇప్పుడు ఈ గ్రామసభ సమక్షంలో పెట్టడం జరిగింది. వీటి మీద ఎనీ ఆబ్జెక్షన్, ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే దాని మీద చర్చిద్దాం.
రికవర్ కావాలి వాళ్ళ డబ్బులు, వాళ్ళు ఎంత తిన్నారో అంతకు నాలుగంతలు జైలు శిక్ష అనుభవించాలి వాళ్ళు.
మీరు మాకు న్యాయం చేయండి, మీ తప్పు వీళ్ళ తప్పు అంటే వీళ్ళ మీద కూడా మా మీ మీద కూడా మాకు డౌట్ వస్తుంది.
మళ్ళీ వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారని చెప్తావు, ఏం తలకాయ ఉందా లేదా నీకు?
ఎవరు ఎవరు అడుగుతలేరు సార్, ఇక్కడ అడుగుతలు లేకనే ఇంతవరకు వచ్చింది ఇది. ఇప్పుడు అడుగుడం మొదలు పెట్టినాక ఇంకా ఎవరంతకాలు కాము ఉండరు.
గత ఐదు సంవత్సరాలుగా కూడా మీరు ఏమీ మాట్లాడలేదు. గత సంవత్సరంగా మీరందరూ చాలా ఎక్కువగా దీని మీద ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇబ్బందులు పడి ఈ పేపర్లని తీసుకొని ఏం జరుగుతుందా అని తెలుసుకోవడంలో కుతూహలం చూపించడంలో మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మీరు అందరూ ఎప్పుడూ ఉంటే కనుక మన గ్రామంలో మనకు రావాల్సిన పనులు కానీ మనకు శాంక్షన్ అయిన డబ్బులు కానీ సక్రమంగా వస్తాయి.
ఏం పని చేస్తా? కట్టబట్టుకొని కుసుకుంటే లేవలేను, లేచి కుసుకునలేను. నా భార్య ఏం చేస్తుంది? చెవులు వినిపించవు, కండ్లు కనిపించవు. ఆ బడికాడికి పోతుంది, ఇంత రేణు బండ్లు ఆ పప్పు గింజలు అమ్ముకుంటుంది. ఇంత బడికాడ కూడి వచ్చి తెచ్చుకొని తింటాం. గుత్తలకో సత్తలకో వేసుకొని బతుకుంటూ ఉంటే ఏమి దొంగ రిజిస్టర్ చేసి నన్ను గబ్బులే పెట్టినారు. ఇప్పుడు ఈ నల్లరాగడి ఇది ఇరవై ఏండ్లు ఒడ్లు పండించినది, మొద్దులు తీసినాను, కళ్ళగొట్టినాను అని రెండు లక్షలన్నర ఎత్తుకుంటే మరి రెండు లక్షలన్నర నేను ఎప్పుడు దిద్దాలంగా నా చేను అమ్మి పారేస్తారు. మరి ఐదు నూర్లకి తిన బియ్యం అమ్ముకొని ఆయమ్మ దగ్గరికి పోయింటి, మేడం దగ్గరికి. మాకు కాకలేసి మా పొలం మీద ఈ డబ్బులు ఎత్తినందుకు పోయినాము మేమే, మాకు ఎవరు చెప్పేది ఏం లేదు.
పొలంలో కలుపులు మంచి చెడ్డ చేస్తాం సార్. ఉపాధి హామీ పని పెడితే దానికోసం వాళ్ళు ఉన్నప్పుడు కన్యగా తిని మాకు అరవై నా యాభై నలభై అంతకన్నా ఎక్కువ రాకుండే. ఇంక ఎందుకు ఇంతేనా మాకు వచ్చేదంటే ఇంతే అంటుండ్రు. వాళ్ళు ముందర బుక్కులు తీసుకుపోయేది వాళ్ళ కింద ఉన్న మనుషులు ముందర రాయాలా అన్నీ చేయాలా, చేసినాక మీకు బిల్లు వస్తుందని తీసుకుపోయి ఇంకా అది ఏం చేస్తుండ్రో ఏం లేదో మాకు తెలియదు. ఇంకొక బిల్లు వచ్చినాడు పోతే రెండు వందలు మూడు వందలు ఇస్తే మాకు వారం నుంచి చేస్తే ఇంతేనా బిల్లు ఉంటే ఇంకా మీకు అంతే అంటుండ్రు. ఎవరికి తెలియదు కాబట్టి ఊక ఉండరు సార్. ఐదు మంది ఎన్నాళ్ళు అయితే ఇట్లా ఊక ఉండాలా, మనం ఎన్నాళ్ళు తింటుంటే ఊక ఉండాలని ఐదు మంది సమాచారం చట్టం కింద వేసి తీసి పల్లెల్లో బయట పెట్టి తీసుకొని పోయినాక మాకు తెలిసింది సార్. అంతవరకు తెలియదు. ఉపాధి హామీది బయట పడింది, ముసలిళ్ళ పింఛను బయట పడింది. మాకు ఒక చెట్లు ఇచ్చిండ్రి, ఆ చెట్లు ఆ పైపులు మాకు వేయకుండా కూడా వేసినామని తీసుకొని కూలీలు అవి వాళ్ళే తీసుకున్నారు. నేను పోయి బొంకులో సంతకం కూడా పెట్టలేను, సంతకం పెట్టి తెచ్చుకుంది అని అది రాసినారు. అవి చెప్పినారు వాళ్ళ మీటింగ్.
ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పరిపాలనా అధికారులు వీళ్ళు ఏం చేసినారంటే, వాళ్ళు ఇప్పుడు తను నేను ఈ ఊరును కొంటా అది అది అని చెప్పడం వలన మాకు డౌట్ వచ్చింది సార్. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి ఆలోచించి ఒకసారి ఎండిఓని కలిసి దానికి కావాల్సినటువంటి డీటెయిల్స్ అడిగినాం సార్. అంటే అవి కొంతవరకు ఇచ్చినాడు కానీ దాని నుంచి సమాచారం పూర్తిగా అయితే లేదు. వాళ్ళు రాసినట్టు రికార్డ్స్ కూడా అన్నీ తప్పుగానే ఉన్నాయి సార్. అది తర్వాత నెట్లో తీసినాం సార్. అంటే నెట్లో తీసడం వలన మాకు మా సర్వే నెంబర్లలో పని జరిగింది అన్నట్టుగా మొత్తం నెట్లో పెట్టినారు కదా, దానివలన తెలిసింది సార్. ఇప్పుడు మళ్ళీ ఇంతవరకు కోర్టు ద్వారా వచ్చినటువంటి అమౌంట్ మొత్తం రికవరీ చేసిన తర్వాతనే అతనికి శిక్ష ఏదో రూపకంగా ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు సార్.
ఇక నుంచి మేము ఎటువంటి పనులు జరిగినా, ఎటువంటి పనులు మా గ్రామంలో జరగాలన్నా సమాచార హక్కు చట్టం కింద తెలుసుకోవడానికి మేము ప్రయత్నిస్తాం సార్. మేము.
ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు మెన్నిపాడు గ్రామస్తులని పోయినారనుకో, ఏ చిన్న విషయంలో కానీ, గ్రామంలో రైతులది కానీ, ఇతరులది కానీ, వికలాంగులది పింఛన్లది కానీ, ఇతరులది ఏ విషయమైనా కూడా సమస్య మీద వెళ్ళిపోతే గవర్నమెంట్గా అధికారులు సహకరించి